హలో అండి, ఈరోజు చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తోటకూర మామిడికాయతో గుజ్జు కూర లేకపోతే పులుసు కూర. ఇలా పుల్లటి మామిడికాయని తీసుకుని ఈ సైజు ముక్కలు కొంచెం చిన్నగానే కట్ చేయాలండి, ఎందుకంటే తోటకూర తొందరగా ఉడికిపోద్ది కాబట్టి మామిడికాయ కూడా చిన్న ముక్కలు కట్ చేస్తే సరిపోద్ది. ఇలా తోటకూరను కూడా కట్ చేసుకుని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం మెంతులు, మరీ ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది, అందుకని సుమారుగా వేసుకోండి. వేస్తేనే మంచి సువాసన రుచి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసేసుకుని మెంతులు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఇవి కొంచెం ఎగుతూ ఉన్నప్పుడు మీకు రుచికి సరిపడా మీ కారాన్ని బట్టి కొంచెం పచ్చిమిరపకాయలు, కారం కూడా వేస్తాము కానీ పచ్చిమిరపకాయలు వేస్తేనే తోటకూర పులుసు బాగుంటుంది. ఆకుకూర పులుసులు ఏవైనా సరే పచ్చిమిరపకాయలు వేస్తే పసరు వాసన లేకుండా ఆకుకూర మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టుకున్న తోటకూర, ఇదైతే గార్డెన్లోది, మీరు బయట తెచ్చినా సరే లేతగా ఉన్నదే తెచ్చుకోండి, అప్పుడే బాగుంటుందండి. తోటకూర ఎప్పుడు కూడా బయట తెచ్చింది ముదురుదైతే బాగోదు. ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసి మీ పులుపును బట్టి వేసుకోండి. పులుపు ఎక్కువ తినాలంటే కొంచెం మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసుకోండి. ఉప్పు కారం మీ రుచిని బట్టి ఇవన్నీ వేసి కొంచెం పైకి కిందకి తిప్పితే కొంచెం తగ్గుతుంది. అంటే ఇందాక నిండా ఉంది కదా కూర, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇప్పుడు పసుపు, కొంచెం బెల్లం. ఈ బెల్లం వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేసేయండి. షుగర్ అయినా సరే కొంచెం వేస్తేనే ఆ పులుపు సరిసమానంగా వచ్చి ఈ గుజ్జు కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తోటకూర పులుసులో అసలు వేస్తేనే బాగుంటుందండి. ఇలా కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. మీడియం సెగ మీద పెట్టుకుని తిప్పుకుంటే బాగుంటుంది. సిమ్లో పెట్టుకున్నా సరే అది దానిలో చెమ్మతోటే ఉడకాలి, ఆ తడితోటే కొంచెం అలా ఏగితే మంచి పచ్చి వాసన పోయి బాగుంటుంది. లేదా అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టుకుని ఒక 2 విజిల్లు రానిచ్చుకోండి మీకు శ్రమ అనుకుంటే. ఇప్పుడు కొంచెం నీళ్లు పోయండి, మనకు గుజ్జు కావాలి, తర్వాత రెండు కలిపి ఉడకాలి. ఈ పులుపు అంతా ఆకుకూరకు పట్టి ఆకుకూర మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం చింతపండు వేయకుండా ఇది వేసుకుంటున్నాం అనమాట. మంచి హెల్దీ కూడా అండి, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. దీనికి ముఖ్యంగా పోపు, దీనికి ఒక స్పూను నెయ్యి, కొంచెం నూనె, నెయ్యి వేస్తే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ పోపు సువాసనే మంచి కూరకి రుచి తెస్తుంది అనమాట. ఇవి ఎర్రగా ఏగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మంచి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఈ పోపు గుమాయింపుతో మంచి అదిరిపోవాలండి ఈ పులుసు మాత్రం. ఇలా ఇంగువ మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మొత్తం అంతా ఇలా వేసేసుకుని ఒక్కసారి దీన్ని మ్యాషర్తో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ ఇలా కొంచెం మెదిపేసుకుంటే గుజ్జులాగా వస్తుంది. మీకు ఇంకా కొంచెం నీరు కావాలి బాగా జారుగా అంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా గుజ్జు సరిపోతుంది అనుకుంటే ఇలా ఉంచేసుకోండి. ఒక్కసారి ఉప్పు కారాలు అన్నీ చెక్ చేసుకుని, ఈ పులుపు కదండి, కొంచెం ఉప్పు కారం బాగానే పడుతుంది మామిడికాయ పులుపు వల్ల. కొంచెం కొత్తిమీర వేసి దించేసేయటం అంతే. చూసారు కదా ఎంత బాగుందో.